KTV RK news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ బీసీ సాధికార సమితి శెట్టిబలిజ విభాగం రాష్ట్ర కన్వీనర్ కుడుపూడి సత్యబాబు ఆధ్వర్యంలో స్థానిక 3వ డివిజన్ రామాలయం వద్ద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు 101వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ ముఖ్య అతిథులుగా, నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు, మాజీ కార్పొరేటర్ బొమ్మనబోయిన శ్రీనివాస్, రాజమండ్రి పార్లమెంట్ మహిళా కమిటీ అధ్యక్షురాలు మాలి విజయలక్ష్మి, మహిళా కమిటీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి తొరకల నిర్మల అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పంపిణీ చేశారు. అనంతరం ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ పేదవారికి కూడు, గూడు, గుడ్డ ఇవ్వడమే అధికారానికి అర్థం అని చెప్పి ఆచరించి చూపారని, ప్రజల వద్దకు పాలనతో పాలకుడు అంటే ప్రజలకు సేవకుడు అని చాటి చెప్పారన్నారు. పేదరికం లేని రాష్ట్రం కోసం, తెలుగు జాతి వైభవం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన అన్న ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం ఆయన జయంతి సందర్భంగా ప్రతి అడుగు ప్రజల కోసం అనే సంకల్పం తీసుకుందామని అన్నారు. గని కృష్ణ మాట్లాడుతూ ప్రజల అభ్యున్నతే ఏకైక లక్ష్యంగా పనిచేసిన ఎన్టీఆర్ అన్ని వర్గాల ప్రజల ఆత్మబంధువు అయ్యారన్నారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత ఎన్టీ రామారావుదేనని అన్నారు. పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమానికి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో అమలు జరిపి అందరి హృదయాలలో ఎన్టీ రామారావు నిలిచారని ఆయన అన్నారు. కుడుపూడి సత్యబాబు మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని త్రికరణ శుద్ధిగా నమ్మిన ఎన్టీఆర్ తెలుగు ప్రజల ఆత్మ బంధువు అని కొనియాడారు. తెలుగు వెలుగు, తెలుగు జాతికి స్ఫూర్తి, కీర్తి అన్న ఎన్టీఆర్ అని పేర్కొన్నారు. క్రమశిక్షణ, పట్టుదల, చిత్తశుద్ధి, ప్రజలకు మంచి చేయాలని తపన, ఒక సామాన్య రైతు బిడ్డే అయిన తారక రాముణ్ణి మహానాయకుడిని గా తీర్చిదిద్దుతామని పేర్కొన్నారు. టీడీపీ స్థాపనతో దేశంలోని తొలిసారిగా సంక్షేమ పాలనకు శ్రీకారం చుట్టారని తెలిపారు. పేదలకు కూడు, గూడు, గుడ్డ ఇవ్వడమే అధికారానికి అర్థమని చెప్పి ఆచరించి చూపారని గుర్తు చేశారు. సంక్షేమ అభివృద్ధితో పాటు పాలన సంస్కరణలకు బాటలు వేశారని కొనియాడారు. ప్రజల వద్దకు పాలనతో పాలకుడు అంటే ప్రజలకు సేవకుడు అని చాటి చెప్పారని పేర్కొన్నారు. పేదరికం లేని రాష్ట్రం కోసం, తెలుగు జాతి వైభవం కోసం తన జీవితాన్ని అంకితం చేసిన అన్న ఎన్టీఆర్ ఆశయ సాధన కోసం ఆయన జయంతి సందర్భంగా ప్రతి అడుగు ప్రజల కోసం అనే సంకల్పం తీసుకుందామని పిలుపునిచ్చారు. ఎన్టీ రామారావు ఆశయాలను తూచ తప్పకుండా పాటిస్తున్న చంద్రబాబు అధికారంలో ఉన్న సమయంలో ప్రజలకు సుపరిపాలన అందించారన్నారు.
త్వరలోనే కూటమి అధికారంలోకి రావడం ఖాయమన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి ప్రజలకు సంక్షేమ పాలన అందిస్తారన్నారు. అనంతరం పలువురు టీడీపీ సీనియర్ నాయకులు ఆనంద్ చిన్ని, వారాల కృష్ణవేణి సత్కరించారు. అలాగే సుమారు 300 మంది పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో టేకుముడి బద్రీనాథ్, దొంగ నాగమణి, అహ్మద్ ఉన్నీసా, కొండపల్లి శ్రీదేవి, సాయిలక్ష్మి, మోత నాగమణి, అంజీ, కొండపాకల నరసింహలు, కొండపాకల కృష్ణ, తేజస్విని, అధిక సంఖ్యలో స్థానిక మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
తారక రామారావు గారి 101 జయంతి సందర్భంగా ఈరోజు వై జంక్షన్లోని రామాలయం దగ్గర ఆయన పుట్టినరోజులు పునస్కరించుకుని కేక్ కట్ చేసి అంగరంగ వైభవంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం విశేషం ఏంటంటే ఆయనకి నచ్చిన పిండి వంటకాలతో అరిసెలు, గజ్జికాయలు, బొబ్బట్లతో పాటు పులిహార, గోంగూర పచ్చడి, ఆవకాయ పచ్చడి, రామారావు గారికి ఏ అయితే వంటకాలు ఇష్టమైనయో అన్నట్లతో కలిపి ఈరోజు ఇక్కడ పార్టీ కార్యకర్తలతో సహా మాతో పాటు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే బీసీలకు రాజకీయంగా ఎదరు కావాలని అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి 24% రిజర్వేషన్ కల్పించి ఆ మహానుభావుడు పార్టీ స్థాపించిన కాడి నుంచి ఈ రోజు వరకు బీసీలు ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా ఎంతోమంది ఈ రోజు అందరూ కూడా రాజకీయంగా బీసీలు అందరూ ఎదురు వచ్చారంటే అది కేవలం నందమూరి తారక రామారావు గారు అనే చెప్పి అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ విధంగా తదుపరి అన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన ఆశయ సాధనలను ఎదురుకు తీసుకువెళ్తూ పార్టీని మరోంత బలం చేసి ఈ రోజు రేపు అధికారంలో రావడానికి అహర్నిశలు కష్టపడిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రేపు తెలుగుదేశం పార్టీని అధికారంలోకి రావడం ఖాయం. వచ్చిన తర్వాత కూడా బీసీలను ఎన్టీ రామారావు గారి కన్నా ఇంకా ఎక్కువగా అధిక ప్రేమించే మా చంద్రబాబు నాయుడు గారు మరింత గుర్తింపు ఇస్తారని, ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యంగా ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు, అలాగే చైర్మన్ గన్నికృష్ణ గారు, రెడ్డి నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు గారు, మహిళా అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి గారు, ఇంకా సీనియర్ నాయకులు ఎంతోమంది పాల్గొన్నారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమం అనంతరం సీనియర్ ముఖ్యంగా నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాలలు వేసి తదుపరి కేక్ కట్ చేసి అనంతరం ఈ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సీనియర్ కార్యకర్తలైన లాలాచెరువు నుంచి ఆనంద్ చిన్నగాన్ని, అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాకు చూస్తున్నప్పుడు కాంచి కూడా ఆవిడ తెలుగుదేశం పార్టీలో ఉంటది, కృష్ణవేణి గారు అని హరిదాసులు ఆవిడకి కూడా ఇక్కడ గణకృష్ణ గారు, ఆదిరెడ్డి అప్పారావు గారి చేతుల మీదుగా చిన్న చిరు సత్కారం చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఇంత బాగా చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.